tenali శివారు కటివరం పంచాయతీ పరిధిలోని అయ్యప్పపురం భారీ వర్షాలకు నీట మునిగిపోయింది. కాలనీ మొత్తం జలదిగ్బంధంలో చిక్కుకుపోవడంతో స్థానికంగా నివసిస్తున్న ప్రజలు గత పది రోజులుగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు, వృద్ధులు సైతం మోకాలి లోతు నీటిలోనే రాకపోకలు సాగిస్తూ తీవ్ర అవస్థలు పడుతున్నారు.
దాదాపుగా పది రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలు జనజీవనం మొత్తాన్ని కూడా అస్తవ్యస్తం చేస్తూ ఉన్నాయి. దాదాపు tenali మండలంలో కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా కూడా ప్రజలందరూ తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ముఖ్యంగా tenali మండలం, ప్రస్తుతం మనం tenali మండలం పరిధిలో ఉన్నటువంటి కట్టివరం గ్రామ పంచాయతీలో ఉన్న అయ్యప్పపురంలో మనం ఉన్నాం. ప్రస్తుతం ఇక్కడ అయ్యప్పపురంలో దాదాపుగా వంద వరకు నివాస గృహాలు ఉన్నాయి. వంద నివాస గృహాలు కూడా మొత్తంగా కూడా నీట మునిగిపోయి జలదిగ్బంధంలో అయితే చిక్కుకున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇటు రైల్వే స్టేషన్ నుంచి కట్టివరం వెళ్లే మార్గంలో ఉన్నటువంటి అయ్యప్పపురం, అట్లాగే అటువైపు నుంచి కూడా బాలాజీరావుపేట ప్రధాన అయ్యప్ప స్వామి దేవాలయం మీదుగా కూడా ఈ కాలనీ మొత్తంగా కూడా విస్తరించి ఉంటుంది. దాదాపు ఒక వంద కుటుంబాలు అయితే ఇక్కడ నివసిస్తున్నాయి. ఒక వంద వరకు కూడా నివాస గృహాలు ఇక్కడ ఉన్నాయి. దాదాపు పది సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ అనేక మంది ప్రజలు కూడా ఇక్కడ నివసి నివాసం ఉంటున్న పరిస్థితి ఉంది. అయితే దాదాపు ఇటీవల కురిసిన భారీ వర్షాలకు మొత్తంగా కూడా ఈ కాలనీ మొత్తంగా కూడా జలదిగ్బంధంలో చిక్కుకుపోయి ఇక్కడ స్థానికంగా నివసిస్తున్నటువంటి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మీరు ఒకసారి చూడొచ్చు. ఈ దృశ్యాల్లో కనుక చూసినట్లయితే కనుక ఈ కాలనీ మొత్తాన్ని కూడా ఈ వర్షపు నీరు అనేది కూడా ముంచెత్తిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక్కడికి రాకపోకలు సాగించేందుకు కూడా ఎట్టి ఎట్టి ఎటువంటి వీలు కూడా లేని పరిస్థితి కనిపిస్తోంది. ఇల్లు మొత్తంగా కూడా దాదాపు నీట మునిగిపోయి జలదిగ్బంధంలోనే చిక్కుకుపోయిన పరిస్థితి ఉంది. దాదాపు పది రోజుల నుంచి కూడా ఇక్కడ కాలనీ వాసులందరూ కూడా ఈ వర్షపు నీటిలోనే కూడా తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇటు మొత్తంగా కూడా ఈ కాలనీ మొత్తంగా కూడా చూసుకుంటే కనుక ఈ వర్షపు నీరు చుట్టుముట్టేయడంతో దాదాపు ఆ చెరువులను తలపిస్తున్నట్టుగా ఈ కాలనీ అయితే మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి దాదాపు ఇల్లు మొత్తంగా కూడా పూర్తిగా నీటిలో నానిపోతూ ఉన్నాయి. దాదాపు పది రోజుల నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి ఇళ్లలో నివసించే ప్రజలు మొత్తంగా కూడా చాలా ఇబ్బందులు అయితే పడుతున్నట్లుగా కూడా వారు తెలియజేస్తా ఉన్నారు. ఎస్ ఛానల్ సంప్రదించారు. ఇక్కడ కాలనీలో చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్పి కూడా వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. చిన్నపిల్లలు ఉన్నారు, మహిళలు ఉన్నారు, అట్లాగే గర్భిణీ స్త్రీలు కూడా ఈ కాలనీలో ఉన్నారు. వారందరూ కూడా ఈ కాలనీలో నుంచి బయటికి వెళ్ళటానికి రావడానికి కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. పది రోజుల నుంచి కూడా ఈ జల దిగ్బంధంలో ఈ నీళ్ళలో నుంచి కూడా రాకపోకలు సాగిస్తున్నామని చెప్పి చెప్తా ఉన్నారు. విషసర్పాలు అట్లాగే కూడా విషకీటకాలు కూడా ఇళ్లలోకి వచ్చి చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్తున్నారు. ఈ కాలనీలో నుంచి బయటికి వెళ్ళాలంటే, రోడ్డు మీదకి వెళ్ళాలంటే దాదాపుగా కూడా మోకాలి లోతు నీళ్ళల్లో కూడా వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. ఇక్కడ మనం ఈ స్థానికులందరూ కూడా ఇక్కడ ఈ అయ్యప్పపురంలో కట్టవరం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ఈ అయ్యప్పపురంలో ఉన్నటువంటి కాలనీ వాసులను ఒకసారి చూడొచ్చు. ఇక్కడ వర్షపు నీటిలోనే వాళ్ళు రాకపోకలు సాగిస్తున్న పరిస్థితి ఉంది. వర్షపు నీటిలోనే వెళ్ళటం రావటం, ఏ చిన్న పని ఉన్నా కానీ కానీ వర్షపు నీటిలోనే వెళ్ళి అక్కడి నుంచి కూడా బయటికి రావాల్సిన పరిస్థితి కనిపిస్తోంది.
ఇక్కడికి లోపలికి కూడా వెహికల్స్ ఏదైనా ఎటువంటి టూ వీలర్స్ కానివ్వండి, అట్లాగే కార్లు కానివ్వండి, ఆటోలు కానివ్వండి కూడా లోపలికి వచ్చే పరిస్థితి లేకుండా కూడా ఈ కాలనీ మొత్తంగా కూడా ఈ అయ్యప్పపురం ఏదైతే ఉందో ఈ అయ్యప్పపురం మొత్తంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి నివాస గృహాలు మొత్తంగా కూడా నీటిలో దాదాపు పది రోజుల నుంచి కూడా ఇక్కడ ప్రజలు మగ్గిపోతూ ఉన్నారు. జల దిగ్బంధంలో అయితే చిక్కుకున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు ఇక్కడ కాలనీలో కొంతమంది మహిళలు కూడా ఉన్నారు, ఇక్కడ గర్భిణీ స్త్రీలు కూడా ఉన్నారు. వేరే ప్రాంతం నుంచి ఈ ఈ ఈవిడ ఈ గర్భిణీ స్త్రీ ఎవరైతే ఉన్నారో తాను వాళ్ళ ఇంటికి అమ్మగారి ఇంటికి వచ్చారు కాన్పు కోసం. ఈ నెల ఇరవయో తేదీన డెలివరీ డేట్ ఇచ్చారని చెప్పి చెప్తా ఉన్నారు. హాస్పిటల్కి వెళ్ళాలన్నా కానీ, అత్యవసరంగా ఎక్కడికన్నా మందుల పని మీద బయటికి వెళ్ళాలన్నా కానీ ఈ వర్షపు నీటిలోనే మోకాళ్ళ లోతు నీటిలోనే బయటికి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. ఏమో ఎట్లా ఉంది ఇక్కడ కాలనీ పరిస్థితి?
చాలా ఇబ్బందిగా ఉందండి. పొద్దునే వెళ్ళాం హాస్పిటల్కి, మొత్తం మోకాళ్ళ దాకా నీళ్ళు వచ్చేసేసినాయి. చాలా ఇబ్బంది పడుతున్నాము. తొందరగా క్లియర్ చేస్తే బాగుంటుందండి.
ఎన్ని రోజుల నుంచి ఉంటున్నారమ్మా ఇక్కడ మీరు?
టెన్ డేస్ నుంచి వాటర్ ఉన్నాయి.
వాటర్ ఉన్నాయి. ఎవరన్నా మిమ్మల్ని పలకరించారు?
ఎవరు రాలేదండి.
హాస్పిటల్కి ఎట్లా వెళ్ళారు ఉదయం?
పొద్దున్న ఈ నీళ్ళల్లోనే వెళ్ళాము. వర్షం పడుతుంది, మళ్ళీ వచ్చేసరికి లెవెల్ మళ్ళీ ఇంకా పెరిగిపోతుంది.
ఓకే, రైట్. ఖచ్చితంగా చూసుకుంటే ఈవిడ ఎవరైతే గర్భిణీ స్త్రీ ఉన్నారో ఉదయం హాస్పిటల్కి వెళ్ళటానికి ఈ మోకాళ్ళలోతు నీటిలోనే నీటిలో నుంచి కూడా బయటికి వెళ్ళి అక్కడ ఆటోని తీసుకొని కూడా హాస్పిటల్కి వెళ్ళినట్టుగా కూడా చెప్తా ఉన్నారు. చాలా దారుణంగా ఉంది ఇక్కడ పరిస్థితి అయితే మనం చూడొచ్చు. ఒకసారి మీరు స్క్రీన్ మీద, ఛానల్ స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి దృశ్యాలు కూడా మీరు ఒకసారి చూడొచ్చు. ఇక్కడ కాలనీ వాసులు అయితే చాలా ఇబ్బందులు పడుతున్నారు. కనీసం మొత్తంగా కూడా కాలనీ దాదాపుగా ఎక్కడా కనుచూపు మేరలో మట్టి అనేది కానీ రోడ్డు అనేది కానీ లేకుండా కూడా ఇప్పుడు మనం నుంచున్న ప్రాంతం కానివ్వండి, ఇవన్నీ కూడా రోడ్లు ఈ కాలనీ నుంచి రాకపోకలు సాగించడానికి లింక్ రోడ్డు లాగా ఉన్నాయి. లోపలికి రావడానికి కానివ్వండి, బయటికి వెళ్ళడానికి కానివ్వండి చాలా ఇబ్బందులు పడుతున్నారు ఇక్కడ స్థానికులు అయితే. ఏమో మీరు చెప్పండి, ఎట్లా ఉంది ఇక్కడ పరిస్థితి? ఈ వాటర్లోనే మీరు రాకపోకలు సాగిస్తున్నారు దాదాపుగా, ఏంటి పరిస్థితి ఇక్కడ?
ఈ ఇలా వాటర్‌లోనే రావాల్సొస్తుంది మేము. దగ్గర దగ్గర చాలా రోజులు వాన పడిన కానించి అలాగే వస్తుంది. ఎవరికైనా చెప్దామన్నా వాళ్ళు మేము వెళ్తున్నాము, వాళ్ళు మా బాధ అనేది అర్థం చేసుకోవట్లేదు. చాలా ఇబ్బంది పడుతున్నాం. నైట్ పూట స్ట్రీట్ లైట్స్ కూడా ఎలగట్లేదు. అందరం ఈ నీళ్ళలోనే వచ్చి ఈ నీళ్ళలో వెళ్ళడం, మళ్ళీ పొద్దున్నే ఎక్కడికైనా అమ్మ వాళ్ళ ఇల్లు ఎక్కడైనా ఉంటే అక్కడ రావడం, మళ్ళీ నైట్ రావడం వస్తుంది. అసలు రా దారిలో నడుస్తున్నా కానీ పాములు పాములు తేళ్ళు అవన్నీ కూడా కనబడుతున్నాయి. చాలా ఇబ్బందిగా ఉంది. పిల్లల్ని వేసుకొని అసలు వెళ్ళాలన్నా కానీ భయం వేస్తుంది మాకు.
ఎన్ని రోజుల నుంచి ఉంది పరిస్థితి ఇక్కడ?
దగ్గర దగ్గర వాన పడిన స్టార్ట్ కానించి అలాగే ఉంది. పది రోజులు ఏడు రోజులు కానించి అలాగే ఉంది వాన.
ఓకే, మీరు చిన్న చిన్న ఈ
ఇంకా అట్లా వాటర్ ఇంకా పెరుగుతున్నాయి కానీ తగ్గనమని తగ్గట్లేదు. మేము ఎవరికైనా వెళ్ళి చెప్తున్నా వస్తున్నామండి, తవ్విస్తున్నాము, తీపిస్తామండి అని అంటున్నారే కానీ ఒక్కరు వచ్చినట్టు ఎవరూ లేదు. మాకు కొంచెం ఆ నీళ్ళు తోడిచ్చి కొంచెం మాకు ఆ రోడ్డు అనేది సౌకర్యంగా ఇచ్చేస్తే మాకు కొంచెం ఇబ్బంది లేకుండా ఉండిద్దండి. అసలు ఎవరు పట్టించుకోరు మమ్మల్ని. అధికారి ఎవరైనా వచ్చినా కానీ అక్కడ హర్రీ రోడ్డు మీదే ఉంటారు కానీ లోపలికి వాళ్ళు మా పరిస్థితి ఇలా ఉందని మేము చెప్తున్నా కానీ వాళ్ళు పట్టించుకోరు. అది అనేది వాళ్ళు కూడా వస్తే మా ఇబ్బంది అనేది వాళ్ళకి తెలుస్తుంది. అది కొంచెం మీరు అది ఆ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం పట్టించుకుంటే మాకు కొంచెం ఇదిగా ఉండిద్ది.
ఖచ్చితంగా మనతో పాటు పెద్ద ఆయన ఒక ఆయన ఉన్నారు. ఎంత ఎంతకాలం నుంచి ఉంటున్నారు ఈ కాలనీలో మీరు? ఇప్పుడు ప్రస్తుత ప్రస్తుత పరిస్థితి ఎట్లా ఉంది ఇక్కడ?
సార్, మేము ఇక్కడ దాదాపు ఎనిమిది సంవత్సరాల నుంచి ఉంటున్నాము. ఇక్కడ మామూలుగా ఈ మొన్న వర్షం ఎనిమిదో తారీఖు వర్షం పడ్డ దగ్గర నుంచి ఎనిమిది రోజుల నుంచి అసలు ఈ వాటర్ తగ్గట్లేదు. మాకు దారులు లేవు. మేము ఇళ్లలో నుంచి బయటికి రావటానికి ఏమన్నా నిత్యావసర సరుకులు తెచ్చుకోవడానికి కూడా మాకు ఎంతో ఇబ్బందిగా ఉంది. ఏంటి ఇంట్లో లేడీస్ అయితే అసలు కదలలేకపోతున్నారు. ఏంటి దాన్ని బట్టి కొద్దిగా శ్రద్ధ తీసుకొని మీరు చెప్పామండి, ప్రెసిడెంట్ గారికి చెప్పాము.
ఎవరికన్నా
ఏంది అది ఆఫీసు ఇది లేదు, పంచాయతీ ఆఫీస్ సచివాలయం వెళ్ళి వచ్చాము.
కట్టివరం
వాళ్ళేమో మా వల్ల కాదు, మాకు మీరు తహసీల్దార్ దగ్గరికి వెళ్ళండి అని చెప్పారు. ఏంటి దాన్ని బట్టి మీరు కొద్దిగా శ్రద్ధ తీసుకొని మమ్మల్ని వాటర్లో నుంచి ఏదో వాటర్ క్లియర్ చేస్తే మేము రోడ్లు మీరు వేస్తే మేము అలాగే ఉండిపోతున్నాం. అది.
మీరు చెప్పండి, అసలు ప్రధానంగా ఇక్కడ ఏం చేస్తే ఇక్కడ ఇక్కడ ఎటువంటి చర్యలు అధికార యంత్రాంగం కానివ్వండి, ఇటు ప్రజాప్రతినిధులు కానివ్వండి, ఇక్కడ ఎటువంటి చర్యలు తీసుకుంటే ఈ ప్రాబ్లం సాల్వ్ అవుద్దంటారు?
ఒక్క నిమిషం. అయితే మాకు రీసెంట్గా టీడీపీ గవర్నమెంట్ అనేది వచ్చింది. అయితే ఇంతకు ముందల వైసీపీ గవర్నమెంట్ ఉంది. అయితే ఇక్కడ మేము స్ట్రీట్ లైట్స్ కానీ దేని గురించి అయినా ఒకసారి స్పందనలో కంప్లైంట్ పెట్టాం. కంప్లైంట్ పెడితే వాళ్ళు ఏమంటారు, ఫోన్ చేసి మీరు అక్కడ ఎవరు ఉండమన్నారు, ఎవరు ప్రసాద్ గారు మన గెలిచారు ప్రెసిడెంట్ గారు, ఎవరు ఉండమన్నారు అంటారు.
ప్రెసిడెంట్
అయితే ఇప్పుడు స్పందనలో కంప్లైంట్ పెట్టామనుకోండి, వాళ్ళు ఏదో మనం తప్పు చేసినట్టు వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఆ సమస్య పరిహారం అంటే ఇంకా వాళ్ళు ఇంత ముందర అక్కడ కాలువ దగ్గర ఒక గండి ఉండేది. అయితే వాళ్ళు నీళ్ళు పోవటానికి అది వదిలేవాళ్ళు. మరి ఇప్పుడు ఏం చేయాలనేది వాళ్ళు వాళ్ళు దాన్ని బట్టి వాళ్ళు ఆలోచన ఆలోచన చేయాలి.
అది మూసేసి. ఓకే, ఎట్లా ఉంది ఇక్కడ పరిస్థితి? మీరు ఎట్లా ఏంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు?
అంటే గత పది రోజుల నుంచి ఇట్లా రెయిన్ వాటర్ అనేది మొత్తం, అంటే డ్రైనేజ్ కూడా మీరు చూస్తూనే ఉన్నారు, డ్రైనేజ్ కూడా ఇక్కడికే వచ్చేస్తుంది వాటర్, అటు బాలాజీరావుపేట నుంచి కానీ కటివారి నుంచి కానీ మొత్తం కలిసిపోయేసరికి ఇంకా మాకు చాలా ఇబ్బందిగా ఉంది, చాలా ఇబ్బందిగా ఉంది.
ఓకే,
అయితే దానితోడు చూస్తున్నారుగా ప్రజా ప్రెగ్నెంట్ లేడీస్ కానీ మెడికల్గా ఏమన్నా మనకు అర్ధరాత్రి ఏమన్నా అవసరమైనా ఎక్కడికైనా వెళ్ళాలన్నా కానీ చాలా ఇబ్బందిగా ఉంది.
రైట్. ఖచ్చితంగా చూసుకుంటే ఇక్కడ ఈ కాలనీ ఏదైతే కట్టివరం పంచాయతీ పరిధిలో ఉంది అయ్యప్పపురం, ఇక్కడ పరిస్థితి అయితే అత్యంత దయనీయంగా ఉంది. ఇక్కడ దాదాపుగా వంద నివాస గృహాల దాకా ఉన్నాయి. ఈ వంద నివాస గృహాలంటే ఈ కాలనీ మొత్తంగా కూడా నివసించే ప్రజలందరూ కూడా ఈ ప్రతి బజార్లో, ఇప్పుడు మనం చూస్తుంది ఒక బజారే, పక్క బజార్లు కూడా మనం తిరిగిన పరిస్థితుల్లో అయితే మొత్తంగా కూడా చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. ప్రతి వీధిలో కూడా మోకాళ్ళలోతు నీరు నిలిచిపోయి ఇక్కడ మొత్తంగా కూడా కొన్ని ఖాళీ ప్రదేశాల్లో వాటర్ నిలవడం కానివ్వండి, అట్లాగే డ్రైనేజీలు కూడా పొంగి ఇటు పక్క నుంచి రైల్వే స్టేషన్ వైపు నుంచి కానివ్వండి, ఇటు కడ్డవరం వైపు నుంచి కానివ్వండి, ఈ డ్రైనేజ్ మొత్తంగా ఒక డ్రైనేజ్ వాటర్ మొత్తంగా కూడా పొంగి వర్షపు నీటితో కలిసి మిక్స్ అయ్యి కూడా చాలా ఇబ్బందికర పరిస్థితులు అయితే ఇక్కడ ఉన్నాయి. దాదాపుగా ఈ వర్షం నీటిలోనే పది రోజుల నుంచి కూడా నానిపోతా ఉన్నాం. ఇళ్ళన్నీ కూడా వర్షపు నీటిలో మునిగిపోయి నానిపోతా ఉన్నాయి. జలదిగ్బంధంలో చిక్కుకుపోయి చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్పి కూడా ఈ కాలనీ వాసులు చెప్తా ఉన్నారు. దాదాపుగా అత్యవసర సమయంలో కానివ్వండి, ఇతరత్ర సమయంలో బయటకు వెళ్లేందుకు కూడా చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందని చెప్పి కూడా ఈ కాలనీ వాసులు చెప్తా ఉన్నారు. భయం పడుతూ భయపడుతూ కూడా వస్తూ ఉన్నారు. అట్లాగే రాత్రి సమయాల్లో ఏదైనా ఎమర్జెన్సీ అయితే తమ పరిస్థితి ఏంటంటూ కూడా వీళ్ళు చెప్తా ఉన్నారు. అట్లాగే ఇక్కడ ప్రెగ్నెంట్ లేడీస్ కూడా ఉన్నారు. వాళ్ళు కూడా హాస్పిటల్కి కానివ్వండి, ఇతరత్ర నిండు గర్భిణిగా ఉన్న తను కూడా చాలా బాధపడుతూ చెప్తా ఉన్న పరిస్థితి అయితే ఉంది. హాస్పిటల్కి వెళ్ళడానికి ఉదయం కూడా మోకాళ్ళ నీళ్ళలో వెళ్ళాము. అట్లాగే డెలివరీ సమయం దగ్గర పడుతున్న కొద్దీ కూడా ఇటు అత్యవసరంగా ఎటువంటి సమయంలో ఏ సమయంలో ఆసుపత్రికి వెళ్లాల్సి వచ్చిద్దో అని చెప్పి కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ఆటోలు కానివ్వండి, ఎటువంటి వెహికల్ కూడా లోపలికి వచ్చే పరిస్థితి లేదు. ఎస్ ఛానల్ టీం ప్రత్యేకంగా ఈ కాలనీ వాసుల ఇబ్బందులు గుర్తించి కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ దృశ్యాలన్నీ చిత్రీకరించడం జరిగింది. మొత్తంగా చూసుకుంటే కనుక ఇక్కడ కాలనీలో ప్రధానంగా ఉన్నటువంటి వాటర్ మొత్తాన్ని కూడా క్లియర్ చేయించాలి, అధికారులు ప్రత్యేకంగా దీనిపై శ్రద్ధ చూపాలని చెప్పి కూడా కాలనీ వాసులు కోరుతా ఉన్నారు. దాదాపు ఎప్పుడూ లేదు, పది రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకి ఫస్ట్ టైం చాలా చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్పి కూడా ఈ కాలనీ వాసులు చెప్తున్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రత్యేకంగా దృష్టి సారించి ఇక్కడ ఉన్న వాటర్ మొత్తాన్ని కూడా క్లియర్ చేసి ప్రత్యేకంగా శానిటేషన్ చర్యలు కూడా చేపట్టాలని చెప్పి కూడా ఇక్కడ స్థానికులు కోరుతున్న పరిస్థితి. కెమెరామెన్ భాస్కర్తో గోపిచంద్, S news tenali.